Hi all, welcome to my channel Ammunew twenty twenty-four అండి.
व्यवसायात्मिका बुद्धिः एकेह कुरु नन्दन। बहुशाखाह्यनन्ताश्च बुद्धयो व्यवसायिनाम्।
అర్జున, ఈ నిష్కామ కర్మయోగంలో క్రియాత్మక బుద్ధి ఒక్కటే ఉంటుంది. క్రియ ఒక్కటే, దాని పరిణామము ఒక్కటే. ఆత్మిక సంపత్తే స్థిరమైన సంపత్తి. ఈ సంపత్తిని ప్రకృతి యొక్క ద్వంద్వంతో మెల్లమెల్లగా ఆర్జించడమే వ్యవసాయం. ఈ వ్యవసాయం లేక నిశ్చయాత్మక క్రియ కూడా ఒక్కటే అయి ఉంటుంది. అలాంటప్పుడు అనంత క్రియలను గురించి చెప్పేవారు భజన చెయ్యరా? శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, అవును, వారు భజన చెయ్యరు. అటువంటి పురుషుల బుద్ధి అనంతమైన శాఖలు కలిగినదై ఉంటుంది. కాబట్టి వారు అనంత క్రియలను విస్తరింపచేసుకుంటారు.
यामिमां पुष्पितां वाचं प्रवदन्त्यविपश्चितः वेदवादरताः पार्थ नान्यदस्तीति वादिनः। कामात्मानः स्वर्गपरा जन्मकर्मफलप्रदां क्रियाविशेषबहुलां भोगैश्वर्यगतिं प्रति।
పార్థ, కామాత్మానః కోరికలతో యుక్తులైన వారు, వేదవాదరతాః వేదముల వాక్యాలలో అనురక్తులైన వారు, స్వర్గపరాహ స్వర్గాన్నే పరమలక్ష్యంగా అనుకుని అంతకు మించి ఇంకేమీ లేదనుకునే అవివేకమైన జనులు జన్మ మృత్యురూపమైన ఫలాన్నిచ్చే భోగాలను ఐశ్వర్యాలను పొందుటకై అనేకమైన క్రియలను విస్తరింపచేసుకుంటారు. ఆడంబరానికై శోభాయుక్తమైన మాటలతో దానిని వ్యక్తం కూడా చేస్తారు. అవివేకుల బుద్ధి అనంతమైన భేదాలు కలదై ఉంటుంది. వారు కేవలం ఫలముల గురించి చెప్పే మాటల యందే అనురక్తులై ఉంటారు. వారు వేదాల వాక్యాల్నే ప్రమాణంగా మన్నిస్తారు. స్వర్గాన్నే శ్రేష్టంగా భావిస్తారు. వారి బుద్ధి చాలా భేదాలు కలది. కాబట్టి అనంతమైన క్రియలను ఏర్పరచుకుంటారు.
వారు పేరుని మాత్రం పరమతత్వ పరమాత్మునిదే చెబుతారు. కాని దాని వెనక అనంతమైన క్రియల్ని విస్తరింపచేసుకుంటారు. అంటే ఈ అనంత క్రియలు కర్మలు కావా? శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కావు, అనంత క్రియలు కర్మలు కావు. అంటే అది ఒక నిశ్చిత క్రియయా? శ్రీకృష్ణుడు ఇప్పుడే దానిని గురించి చెప్పడు. ఇప్పుడు కేవలం ఇంతే అంటాడు. అవివేకుల బుద్ధి అనంత శాఖలు కలిగినదై ఉంటుంది. కాబట్టి వారు అనంత క్రియలను విస్తరింపచేసుకోవడమే కాదు, అలంకృత శైలిలో వ్యక్తం కూడా చేస్తారు. దాని ప్రభావం ఏమిటి?